టిఆర్ నగర్లో అంతకుముందు గతంలో టిఆర్ నగర్లో ఒక్క సీసీ రోడ్డు కూడా లేదు. ఎప్పుడు వీడియోలో మాట్లాడి ఇది చెప్తున్నా అన్నట్టు కాదు, కానీ సంజయ్ కుమార్ సార్ వచ్చిన వాళ్ళే అన్ని దాదాపు సీసీ రోడ్లు అయిపోయినాయి. చాలా సంతోషంగా ఉంది. వాటర్ ప్రాబ్లం ఉండే బాగా, వాటర్ ప్రాబ్లం వాటర్ ట్యాంకులు కట్టించారు, అన్నీ స్కూల్లో పని చేయించారు, సంతోషంగా ఉంది. ఇప్పుడు కూడా టీఎఫ్డిసి నిధులు కూడా మళ్ళీ ఒక యాభై లక్షల రూపాయలు పెట్టిర్రు. మేము సార్ కోరుకునేది ఏంటంటే అవి కూడా దీని లెక్కనే తొందర తొందర చేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అట్లనే ఒక చిన్న రిక్వెస్ట్ సార్, మాది తొందర అయిపోతుంది కాబట్టి ఒక రెండు నెలలే ఉంది కాబట్టి మేము మీకు ఏమని అనుకోండి సార్, ప్లీజ్ రిక్వెస్ట్ అందరి తరఫున మీకు మేము దయదలిచి అడుక్కున్నట్టు అనుకోరు సార్. ఒక ఇరవై లక్షల రూపాయలు పెడితే ఉన్న ప్రాబ్లం సాల్వ్ అయితే సార్. మేము కూడా మీ హయాంలో మేము కూడా పనిచేసి అన్నీ చేసుకున్నాం అనుకుంటారు. మన ప్రజల పక్షాన మన అప్పుడు కొన్ని కమిటీ వాళ్ళకు, మహిళా సంఘ భవనాలకు డబ్బులు పెట్టినాం సార్. ఆ గవర్నమెంట్ ఓట్ల అవి ఫండ్స్ క్యాన్సిల్ అయ్యాట సార్. అవి ఒకసారి మీరు కొంచెం దాని మీద దయదలిచి మళ్ళీ ఒకసారి ఆ ఫండ్స్ ఏమున్నాయో సంఘాలు, ఆటో యూనియన్ సంఘానికి పెట్టినాం, బెలూన్స్ కాలనీ, మన కుండ కుండల సంఘానికి, కొన్ని పద్మశాలి సంఘానికి పెట్టినాం. అవి కూడా కొంచెం మంజూరు చేయించాలి సార్. ఇదైతే కొంచెం సార్ ఈ బెలూన్స్ కాలనీ ఘోరంగా ఉంది సార్. అదొక్కటి మీరు ఒక రోడ్డు, అదొకటి బయట ముందు అవతల పక్క రోడ్డు ఒకటి శాంక్షన్ చేస్తే మేము మీకు దయదలుచుకొని ఎన్నట్టు రుణపడి ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
మరి అట్లాగే జనరల్ ఫండ్ నుంచి వెళ్ళి పది లక్షలు విచ్చేసి నలభై ఏడో వార్డుకి పెట్టడం జరిగింది. అలాగే నలభై ఎనిమిదో వార్డుకి పదిహేను లక్షల నిధులు పెట్టడం కేటాయించడం జరిగింది జనరల్ ఫండ్ నుంచి వెళ్ళి. మరి భూమి పూజ కార్యక్రమానికి ఈ రోజు ఇక్కడికి విచ్చేసి మరి ఈ రోజు పని ప్రారంభం చేయాలని చెప్పేసి కాంట్రాక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మరి అట్లాగే గతంలో కూడా కోటి తొంభై లక్షలు కోటి తొంభై లక్షల రూపాయలు పెట్టడం జరిగింది టీయూఎఫ్ఐడి నిధుల నుంచి వెళ్ళి. మరి అట్లాగే అదర్ కూడా అంటే ఇంకా కూడా వేరే నిధుల నుంచి వెళ్ళి పట్టణ ప్రగతి కావచ్చు, జనరల్ ఫండే కావచ్చు, ఫిఫ్టీన్త్ ఎఫ్సీ కావచ్చు, అన్ని నిధుల నుంచి వెళ్ళి రెండు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. సో ఇందులోంచి ఆల్మోస్ట్ అదర్ ఫండ్ నుంచి వెళ్ళి ఆల్మోస్ట్ నిధులు పెట్టి పనులు కంప్లీట్ చేయడం జరిగింది. మరి దాంతో పాటు ఈ టీయూఎఫ్డిసి కూడా గతంలో పెట్టిన నిధుల నుంచి వెళ్ళి అవి ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మొన్న కొత్తగా పెట్టడం జరిగింది, అది కూడా టెండర్ కి వచ్చింది, తొందరలోనే టెండరింగ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ అట్లాగే ఇంకా కూడా ఇక్కడ అసలు ఇది ఒక మినీ ప్రపంచం, నలభై ఏడు నలభై ఎనిమిది వార్డు అంటేనే ఒక మినీ ప్రపంచం అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు.
మన ప్రపంచం మొత్తంలో ఎంతమంది జనాభా, ఎన్ని కులాలు, ఎన్ని మతాలు ఉంటాయి ఈ ఒక్క రెండు వార్డులలో ఉంటాయి. కాబట్టి మరి ఒక మినీ ప్రపంచం. మరి ఈ మినీ ప్రపంచంలో ఎమ్మెల్యే గారు ఇంకొక ప్రపంచాన్ని సృష్టించి నాలుగు వంద నాలుగు వేల ఐదు వందల డెబ్బై బెడ్రూమ్లు ఇక్కడ మనకు నలభై ఎనిమిది వార్డులు కేటాయించడం జరిగింది. మరి ఒక ఇరవై వేల జనాభా అక్కడ ఉండేటట్టు, ఈ జగిత్యాల పట్టణాన్ని ఇంకా కూడా ఎక్స్టెండ్ అయ్యేటట్టు, మరి ఎవరికి కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా మరి అక్కడ ఉండి మరి వాళ్ళ కోసం ఈ డబుల్ బెడ్రూమ్లు కట్టించిన తర్వాత ప్రతి ఒక్కరికి ఇండ్లు లేని నిరుపేద కుటుంబాలందరి కల తీరడం అందరికి అయిపోయింది. కాబట్టి మరి అట్లాగే ఇంకా కొంచెం డ్రైనేజీలు ఉన్నాయి, రోడ్ల ఇష్యూస్ కొంచెం ఉన్నాయి. అది కూడా మొన్న ఇరవై ఐదు కోట్ల నిధులు తీసుకొచ్చారు. తీసుకొచ్చి దాన్ని కూడా చేపించడం జరుగుతుంది. అది కూడా తొందరతో అందరూ ఓళ్ళ ఇంట్లోకి వాళ్ళు వెళ్ళి ఉండడం జరుగుతుంది. కాబట్టి మరి తొందరగానే అది కూడా అయిపోతుంది. మరి వాళ్ళందరూ ఉంటే వాళ్ళందరికీ నీళ్ళ సౌకర్యం ఫస్ట్ ఉండాలి. ఇప్పుడంటే మున్సిపల్ నుంచి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి కానీ అవి సరిపోవట్లేదు అందరికీ. సో వాళ్ళందరికీ నీళ్ళ కోసం ఎమ్మెల్యే గారు పద్నాలుగు లక్షల లీటర్ల వాటర్ ట్యాంక్ ని నిర్మించడం జరిగింది ఇక్కడ నలభై ఎనిమిది వార్డులు. మరి ప్రతి ఒక్కరికి నిరుపేదలకు, బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచించే ఎమ్మెల్యే గారు ఎప్పుడు ముందుండి వాళ్ళ కోసం పనిచేయడం జరుగుతుంది. అట్లాగే మొన్న మళ్ళీ కూడా ప్రభుత్వం దగ్గరికి, అంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎప్పుడు నిరుపేదల గురించి, పిల్లల గురించి, ఎడ్యుకేషన్ గురించి ఆలోచించి అనుక్షణం ముందడుంటారు, ఎప్పుడు ప్రజల కోసం ముందుంటారు. కాబట్టి మరి ఏ ఎక్కడ కూడా ఇప్పుడు ఏ వార్డుకి వెళ్ళినా కానీ ఇన్ని పనులు జరిగినాయి, అన్ని పనులు జరిగినాయి అని చెప్తున్నారు. అట్లాగే ఈ నలభై ఏడో వార్డుకి కూడా నూట ఎనభై రెండు డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి నలభై ఏడో వార్డుకి. అట్లాగే నలభై ఎనిమిది వార్డుకి అరవై ఎనిమిది డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి. మరి ఎంతటి ఘనత, ఇది ఒక మినీ ప్రపంచం. మరి అట్లాగే ఈ ప్రపంచంలో ఉన్న అందరికి కూడా ఇంకెవరైతే ఇండ్లు లేని నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇప్పియాలి, వాళ్ళు కూడా బాగుండాలి, అందరికీ సొంత ఇంటి కల నెరవేరాలని చెప్పేసి ఎప్పుడు ప్రతిక్షణం ప్రజల గురించి ఆలోచించి ముందుకెళ్తున్న ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. కొద్ది కాలంలో అయినా ఇంకా మీరు ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంటారు సార్, ఇంకేదున్నా కానీ ఈ నిరుపేద ప్రజల కోసం ఖచ్చితంగా మీరు ఇంకా డెవలప్మెంట్ చేయాలి. ఇక్కడ ఆల్రెడీ స్కూల్స్ కానీ, వాటర్ ట్యాంక్స్ కానీ, రోడ్లు కానీ గతంలో ఈ అసలు ఈ వార్డ్స్ అనేది వార్డుల లాగా లేవు. సో ఇప్పుడు వార్డుల లాగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఎమ్మెల్యే గారు. సో అట్లాగే ఇంకా కూడా డెవలప్మెంట్ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి.
ఈ టిఆర్ నగర్ ప్రాంతంలో చాలా పేదవాళ్ళు నివసిస్తారు, అన్ని వర్గాల వాళ్ళు ఉంటారు. చాలా విషయాలు చెప్పాను. ఉన్న సందర్భంలో ఈ ప్రాంతం అప్పుడు ఎంపీటీసీగా తమ్ముడు చాందుండ్రి, సర్పంచ్ మనల్ని చనిపోయింది. అప్పటి నుంచి కూడా వివిధ సమస్యలపై నాకు చెప్తా ఉంటే మరి ఇక్కడ అత్యంత పెద్ద సమస్య నీళ్ళ సమస్య ఉండే. వాటర్ ట్యాంకులు కట్టించి ఆ బావి ఒక బొందలెక్కు ఉండే, అట్లాంటి దానికి మంచి గాజులు పోయించడం, కానీ తర్వాత పేదవాళ్ళు ఉంటారు కాబట్టి ఒక బస్సు దవాఖాన చేయడం, స్కూళ్ళు మంచిగా చేయడం, ఈ రకంగా ఒకటొకటొకటి చేసుకుంటూ ఒక మంచి పార్కు ఇవన్నీ కూడా చేసాం.
దాంతో పాటుగా ఇప్పటికే రెండున్నర కోట్ల రూపాయలతోటి మనం రోడ్లు డ్రైన్లు వేసుకున్నాం. ఇంకా రెండు కోట్ల రూపాయలతోటి చేసేటి ఉన్నాయి. ఇన్ని చేసినా మా చాందబాయి ఇంక ఇరవై లక్షలు అడుగుతున్నారు. చేసుడే కానీ తమ్ముడు చేసిన వాటిని చెప్పి అడుగుతున్నాడు, అది సంతోషం అనిపిస్తుంది. తప్పకుండా మీరు కూడా చేసి చేయండి, అన్ని ఒక్కసారి కావు. నలభై నలభై ఐదు ఏళ్ళకెళ్ళి ఉన్న కాలనీ ఇది. ఇప్పుడిప్పుడు మనం అభివృద్ధి చేసుకుంటున్నాం దీన్ని. అందుకే నేను పల్లెటూరు ఉంటే మున్సిపాలిటీలో కలిపిన. అప్పుడు కొంతమంది అన్నారు ఇట్లెందుకు కలుపుతున్నాను. మరి కలపబట్టే కలపడం వల్లనే నూట పదహారు మందికి జీవో ఫిఫ్టీ ఎయిట్ కింద ఇళ్ళ పట్టాలు వచ్చినాయి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కలెక్టర్ ఆఫీసులో మంచిగా సమోసా తినిపించి చేతిలో పెట్టి పంపించారు. మరి ఈ జిల్లాల ఇంకా పట్టణాలు ఉన్నాయి, ఎక్కడ నచ్చినాయో ఒక్కసారి తెలుసుకోండి. జగిత్యాలకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టుడు కాదు, వాళ్ళు అక్కడ వాళ్ళు ఇచ్చిండ్రా, కెనాల్ పొంటుండే పేదవానికి ఒక పట్టా ఇచ్చిండ్రా తెలుసుకోమన్నారు. అదేవిధంగా ఇండ్లు రెండు వందల పైన ఇండ్లు వచ్చినాయి. ఎన్ని వచ్చినాయి? రెండు కలిపి ఇది చెప్పింది లెక్క కొద్దిగా నూట ఎనభై అరవై
నూట ఎనభై రెండు అరవై ఎనిమిది.
మన మన రెండు వందల యాభై.
రెండు వందల యాభై ఇండ్లు వచ్చినాయి. ఇంకా వచ్చేటివి ఉన్నాయి. పక్కన ఉంటాయి రెండు పెద్ద మున్సిపాలిటీలు పాతాయి. ఆ రెండు మున్సిపాలిటీలు కలుపుతారంటే మన టీఆర్ నగర్లోకి వచ్చినాయి నచ్చినాయి కట్టించిండ్రా. అన్ని ప్రభుత్వం పైకెళ్ళి ఇస్తుంది. ఢిల్లీకి వెళ్ళి పంపుతారు కొందరు, మోడీ పంపినట్టు, కేసీఆర్ పంపినట్టు, రేవంత్ రెడ్డి. కానీ ఇక్కడ స్థానికంగా మేము కావచ్చు, ఇక్కడ ప్రజాప్రతినిధులు, మా చైర్మన్ గారు, కౌన్సిలర్లు అందరం దాన్ని కొంచెం ముందడుగు దోస్తేనే పనులు ముందుగా అవుతాయి. అట్లా నిరంతరం మేము వెంట ఉండి నన్ను మీరు గెలిపించారు. నాకంటే కొన్ని కొందరు పెద్ద పనులు చేసి ఉండొచ్చు, కానీ పేదవాళ్ళకు అవసరం ఉన్న ఇండ్లే కావచ్చు, ఈ రోడ్లే కావచ్చు, డ్రైనే కావచ్చు, దవాఖాన్ల విషయం కావచ్చు, ఇలా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. కరీంనగర్ నుంచి అలా బస్సు దవాఖాన ఏదో దవాఖాన వచ్చింది అనుకుంటారు, కానీ Jagityal జిల్లాకు వచ్చినన్ని పల్లె దవాఖాన్లు, బస్సు దవాఖాన్లు కరీంనగర్ జిల్లాకు రాలే. కరీంనగర్ జిల్లాలో కూడా చుట్టుపక్కల ఉంటాయి, కరీంనగర్ జిల్లాకు రాలే. అది నాకు స్వయాన అధికారులే చెప్తా ఉన్నారు, పెద్దపల్లి జిల్లాకు రాలే, కానీ మన దగ్గరికి అత్యధికంగా వచ్చింది. మరి ఈరోజు ఇక్కడ ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నాం. దాంతోపాటు కుల సంఘ భవనాలు కొన్ని ఇస్తే కొందరు వాడుకున్నారు. ఇప్పుడు పద్మశాల సంఘం ఉన్నది, మరి ఉన్నాడు ఇక్కడ బాయ్ డీలర్ పద్మశాల సంఘం చేసుకున్నారు పని, బిల్లు కూడా వచ్చింది కొంత. అట్లా కొన్ని సంఘాలకు చేసుకున్నారు, మన మస్జిద్కి చేసుకున్నారు. కొందరు ముందుబాటు చేసుకున్న వాళ్ళు చేసుకున్నారు. బోల సంఘం కూడా వచ్చినట్టుంది, వచ్చింది బోల సంఘం కూడా వచ్చింది. ఇట్లా కొన్ని వచ్చినాయి. ఇక కొందరేమో తొందరపడి చేసుకున్న వాళ్ళే ఆగినాయి. అవి కూడా తప్పకుండా మళ్ళీ చేస్తాం, ఇంకా టైం ఉన్నది. కొత్తగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సంవత్సరం ముగిస్తున్నారు. మొదటి సంవత్సరం ఎప్పుడు కూడా పెద్దగా జరిగాయి. ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు.